నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నంలోని ఆర్సీఎం చర్చి వద్ద టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. తెలుగుదేశం విజయం సాధించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహిస్తుండగా బైకులకు ఫ్యాన్ కట్టి ఈడ్చుకెళ్తున్న సమయంలో ఆర్సీఎం చర్చి వద్ద కొందరు యువకులు ఉండగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఘర్షణ వాతావరణం తీవ్ర రూపం దాల్చిన సందర్భంలో కొంతమంది మహిళలు అక్కడికి చేరుకోగా వారిపై కూడా దాడి చేసినట్టుగా సమాచారం. ఘర్షణ సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఇరు పార్టీ వర్గాలను చెదరగొట్టే క్రమంలో పోలీసులపై కూడా దాడి చేసే ప్రయత్నం చేయగా ఇబ్రహీంపట్నం సీఐ ముత్యాల సత్యనారాయణ లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఆపై ఇరు పక్షాలకు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ తరలించారు. స్టేషన్ చేరుకున్న ఇరు పక్షాలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. ఆ వివరాలు చూసేద్దాం.
మరి చెప్పండి, మరి మీరు ఇట్లా కొడతాడా?
అసలు గొడవ ఏంటని వచ్చింది అడిగినందుకు
ఏందని వచ్చిన దానికి నడు రోడ్లో నన్ను ఇట్లా కొడతాడా?
అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందా?
ఇప్పుడు వైసీపీ టీడీపీ వాళ్ళు ర్యాలీ చేయొద్దన్నారు. చేయనప్పుడు ఆగాలి కదా. వీళ్ళందరూ మా వైసీపీ వాళ్ళు మేలకుని అక్కడ కూర్చున్నారు. కూర్చున్నంటే వాళ్ళు రెచ్చగొట్టి కావాలని వాళ్ళు కాడ బాంబులు పేల్చి ఫ్యాన్ కింద ఏలాడేసుకుంటూ లాక్కొని పోతే ఎవరికైనా కోపం వచ్చిద్దా రాదా మీరు చెప్పండి. ఇప్పుడు ఇంట్లో రావద్దన్నప్పుడు కర్ఫ్యూ పెట్టినప్పుడు సైలెంట్ గా అందరూ ఎవరి వాళ్ళు కూర్చోమన్నప్పుడు కూర్చున్నాం. కూర్చున్నప్పుడు మేలకొని ఉండాలి కదా.
మా ఇళ్ళ కాడే ర్యాలీ చేయాలండి.
అలా చేసి కావాలని
మేము బయటికి రావాలని, గొడవ చేయాలని
మేము బీసీ అంటేనే
రెచ్చగొట్టి ఇట్లా
మా
కావాలని బీసీ
చేశారు.
ఇంటి చుట్టే ర్యాలీ.
అంటేనే పడదు. వచ్చినందుకు మా వాళ్ళు అంటే ఎవరో ఏదో చేశారని ఒకరిని చూసి చిన్న పిల్లగాడు, 10th పిల్లగాడు, ఇది కాలేజీకి వెళ్ళే పిల్లలు, రేపు కాలేజీకి వెళ్ళాలి.
పిల్లగాడు అక్కడ నుంచోనుంటే పిల్లగాడిని కొట్టి
కొడుతున్నారు, లేడీస్ అని చూడట్లేదు, ఎగబడి ఎలా పెడితే అలా కొడుతున్నారు, ఎగిరెగిరి తంతున్నారు.
మగాళ్ళ మధ్య ఏం జరిగిందో ఆడవాళ్ళకి తెలియదండి.
తెలియదు కదా మేము వచ్చినప్పుడు ఆగలా.
తన భర్తను కొడుతుంటే ఈ అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి వచ్చినాడు ఎదవ కాలుతో ఎగురుతాడంట.
అడ్డొచ్చినందుకు ఎగ్గిరి దాన్ని నన్ను ఇంకో ఎత్తి పట్టుకొని లాగాడు.
వాడు అన్నం తింటున్నాడా, పెంట తింటున్నాడా?
మరి నేనేం చేయాలి? వాళ్ళు రాని అక్కడికి ఆయన వెళ్ళిపోయాడు.
ఆడపిల్లల మీద కాలు మీద కాలేస్తుంటాడా వాడు? కడుపులో కాలేస్తుంటాడా?
ఇదిగో ఈ పిల్ల వయసు ఎంత?
ఈ పిల్ల ఎంత?
ఈ పిల్ల మీద అన్నా.
ఇప్పుడు మా తమ్ముడు లోనున్నాడు, మా ఆయన కొడుతున్నాడని ఈ అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి 10వ తరగతి చదువుతుంది. అన్న బాడుకో పిల్లలు ఉన్నారా?
వాడు పిల్లలుంటే ఎట్లాగే తంతారా? వాళ్ళకి ఆడపిల్లలు లేరా? చిన్న పిల్లలు కూడా కొడతారా? వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇప్పుడు?
ఆ ఒడ్రోళ్ళను ఉంచకూడదు. ఆ ఒడ్రోళ్ళు ఏదన్నా ఒకటి చేయాలి. ఒడ్రోళ్ళు అంటే అంత లోకు అయిపోయింది. ఆ ఒడ్రోళ్ళ వల్ల ఒకప్పుడు బాగుపడ్డారు. ఇప్పుడు ఆ ఒడ్రోళ్ళు పనికి రాలేదు వాళ్ళకి. ఏదైనా ఆ ఒడ్రోళ్ళు ఉప్పు తల్లాలంటే వాళ్ళకి పగండి. వాళ్ళు గెలవ ముందే చెప్పారు, ఏంటి గెలవాలా ఉప్పు తల్లాల సంగతి చూడాలా అని.
మా ఇళ్ళ మీదకి వచ్చి వేసేస్తే మిమ్మల్ని చంపేస్తాం.
ఆ విధంగానే మా ఇళ్లకు ముందుకే, మా ఇళ్ల ముందుకే మక్కడ ఊరు మొత్తం లేదండి. వాళ్ళు బాంబులు పేల్చుకోవడానికి, ర్యాలీ చేసుకోవడానికి మా బజారే దొరికిందా?
మా ఇళ్ళ ముందు కావాలని మేము రావాలని ఇలా చేసి ఇలా చేశారు. ఆ పిల్లలు
మా ఇల్లు చుట్టే తిరిగారు, మా ఇల్లు చుట్టే కాల్చారు. అయినా మేము బయటికి రాలా.
అడిగిన వాళ్ళు కూడా కొడతారు. ఎగబడి అందరు ఫుల్ తాగి ఉన్నారు, ఒకరు మామూలు లేరు.
ఏమో పోనీలే, వాళ్ళు గెలిచారు, సంబరాలు చేసుకుంటున్నారు, మాకెందుకు అని మేము మేల్కొని ఉన్నాం.
ఎట్ట పట్ట లంజలు బంజులు అని వాళ్ళ ఇష్టాచారం చేస్తున్నారు.
ఏంటి లంజ మాట్లాడుతున్నావు ఏంటి అంట.
అయినా సరే
వాళ్ళు లంజా బంజా అని అడుగుతారు ఆడపిల్లలు పట్టుకొని.
అదే మరి వాళ్ళు లేడీస్ ఎలా
లాగుతున్నారు నువ్వు అసలు లంజ అని బట్టలు చున్నీళ్ళు పట్టుకొని లాగుతున్నారు.
మగోళ్ళు కొట్టింది కాక ఆడవాళ్ళు కూడా వచ్చారు. లేడీస్ పోలీస్ స్టేషన్ రాలేదు కానీ అక్కడికి వచ్చి వాళ్ళు కూడా కట్టు పట్టుకొని కొడుతున్నారు మగోళ్ళు పట్టుకొని.
వాళ్ళు రాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు కొట్టేసి.
మా బాబాయ్
ఆడవాళ్ళకి ఎలా కొట్టారో తెలియదా? లేడీస్ మరి జాగ్రత్తగా ఉండాలి కదా, వాళ్ళు ఇంట్లో పెట్టేసి వస్తారు.
పోలీసు వాళ్ళు చేస్తే పోలీసులు తిరిగి మమ్మల్నే కొట్టింది, ఆ పిల్లని కొట్టింది.
వచ్చి వాళ్ళు ఏం జరిగిందని ఏంటి అని కనుక్కోవడం కాకుండా వచ్చి మమ్మల్ని కొట్టింది కాకుండా మళ్ళీ మమ్మల్ని అంటున్నారు.
అడగట్లా, మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి కొడుతుంది.
ఇక్కడ వచ్చి చెప్పింది ఏంటి మీ రౌడీజాలు ఏంటి అంటారు. వాళ్ళు చేసింది కాకుండా రౌడీజాలు మమ్మల్ని అంటున్నారు మళ్ళీ.
పోలీసులు వచ్చినప్పుడు ఇద్దరిని వాళ్ళని ఇళ్ళు కొట్టి ఎడదీయాలండి. అది వాళ్ళ.